వేయటం అని అంటే anaparthi కాన్స్టిట్యున్సీలో మోర్ దెన్ 100 పేషెంట్స్ ఉన్నారు అంటే నేను నిజంగా నమ్మల. ఎందుకంటే చాలా వరకు పూర్వ రోజుల్లో ట్యూబర్క్యులోసిస్ చాలా ఎక్కువ ఉండేది, ఇప్పుడు చాలా తగ్గిపోయింది, ఆల్మోస్ట్ ఎరాడికేట్ అయిపోయింది అన్న అభిప్రాయంతోనే ఉన్నా. కానీ ఇవాళ 3 మండలాలకి ఆల్మోస్ట్ 70 పేషెంట్స్ ఉన్నారని చెప్తా ఉన్నారు. ఇది ఆందోళన కలిగించే అంశమే. ప్రతి ఒక్కరూ కూడా దీనిపైన అవగాహన కలగాలి, కలిగించాలి. ఇక్కడ ఉన్న కూటమి నాయకులు అందరూ కానీ, అదేవిధంగా మిగిలిన సిబ్బంది కానీ ట్యూబర్క్యులోసిస్ పట్ల ఒక అవగాహన కలిగించాలి. పూర్వం రోజుల్లో అయితే చాలా ఈ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే దాని సైడ్ ఎఫెక్ట్స్ కూడా చాలా తీవ్రంగా ఉండి ట్రీట్మెంట్ కొనసాగించలేని పరిస్థితి వచ్చేది. ఇప్పటికీ కొంత సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నా సింప్లిఫై అయింది, ట్రీట్మెంట్ విధానం కూడా సింప్లిఫై అయింది. అందుకోసం ప్రభుత్వం కూడా దీనిపైన ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటూ ఉంది. కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా ఎరాడికేషన్ ఆఫ్ ట్యూబర్క్యులోసిస్ అనే దానిపైన మరి ముక్త భారత్ అనేది తీసుకుని వారు చేస్తూ ఉన్నారు. దీనిపైన అందరికీ అవగాహన కలగాలి. తద్వారా పూర్తిగా టీబీ వ్యాధిని నిర్మూలించే విధంగా, నివారించే విధంగా అందరూ చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మీ అందరినీ సవినయంగా కోరుతా ఉన్నా.